Happy birthday to you, birthday to you బుజ్జి తల్లి.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. కానీ నాకు వాయిస్ అస్సలు పైకి రావట్లేదు. మాట్లాడుతున్నాను కానీ గొంతు దగ్గర పట్టేసుకుంటుంది అనమాట. ఇంకా నైట్కి నైట్ ఉన్నట్టుండి రొంప పట్టేసిందండి. సో కొంచెం వాయిస్ అయితే మీకు ఇబ్బందికరంగా ఉండొచ్చు, బట్ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే మా వారికి టీ పెట్టిచ్చేసాను. తర్వాత టీ మరిగే లోపల షానుకి మనుకి తాగడం కోసం వేడి నీళ్ళు అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. తర్వాత అయితే ఈరోజు కూడా నేను క్యారెట్ ఇడ్లీ వేస్తున్నానండి. అందుకనేసి అయితే క్యారెట్ని తురుము కింద తీసుకుని పిల్లల మట్టికి ఒక 2 రేకులు వచ్చేలాగా అయితే తీసుకున్నాను. మిగతావేమో తెల్ల ఇడ్లీలు అయితే వేసాను అనమాట. సో క్యారెట్ ఇడ్లీ అయితే వేసేసానండి. ఇంకా షాను మను ఇద్దరు తీసుకెళ్తారు అనేసి కొంచెం ఎక్కువ ఇడ్లీలే వేసేసాను స్కూల్కి. ఇంకా లంచ్ పని పెట్టుకోవట్లేదు. ఈరోజు షాను బర్త్డే కదండి, ఇది బర్త్డే మార్నింగ్ రొటీన్ అనమాట. సో ఇంకా వంట పని పెట్టుకుంటే బాగా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇద్దరికి బాక్సులోకి ఇడ్లీ పెట్టేద్దాము, అప్పుడు ఇంకా నాకు షానుని రెడీ చేయడానికి టైం సరిపోతుంది కదా అని ఇంకా వంట పని పెట్టుకోలేదండి. ఇంకా హనీ వాటర్ అయితే కలిపాను. నిన్న హనీ తీసుకొచ్చారు కదా మా వారు, ఇంకా హనీ వాటర్ తీసుకెళ్ళి షానుకి ఇచ్చి దాన్ని నిద్ర లేపాలి. షాను ఇంకొండ పడుకుంది.
షాను, షాను తల్లి, షానమ్మ, happy birthday to you, happy birthday to you, happy birthday to you బుజ్జి తల్లి. బంగారు హ్యాపీ బర్త్డే తల్లి. నోరు పొక్కరించుకోమ్మా, హనీ వాటర్ తాగుది కానీ
రెడీ అసెంబ్లీ టైం కల్లా వెళ్ళిపోవాలి మనం.
వెళ్ళిపోద్ది కానీ ఇంక అయిపోయింది ఇడ్లీ. వాష్రూమ్కి వెళ్ళిపోమ్మా, తలంటే ఎత్తాను. కుంకుడుకాయ నానబెట్టేసాను.
ఇడ్లీ ఇందాకడ స్టవ్ పైన పెట్టాను కదండి, ఆ ఇడ్లీ రెడీ అయిపోతుంది. వేడి నీళ్ళు కూడా కాగిపోతున్నాయి. నేను ఇంకా పిల్లలకి మ్యాక్సిమం తలస్నానం చేపిస్తే అయితే బేబీ షాంపూ కానీ లేదు అంటే ఇలాగా కుంకుడుకాయలు నానబెట్టుకుంటాను. ఈరోజు ఇంకా అన్నం వండలేదు కాబట్టి గంజి లేదనమాట, అందుకనేసి వేడి నీళ్ళతో అయితే కుంకుడుకాయలు నానబెట్టేశానండి. ఇంకా షానుకి స్నానం చేపించడానికి బకెట్లోకి నీళ్ళు తోడుకున్నాను. నేను నార్మల్గానే పిల్లలకి తలస్నానం చేపిస్తున్నానంటే నలుగు పెట్టే చేపిస్తానండి. ఈ నలుగు పిండి లాస్ట్ ఇయర్ షాను బర్త్డేకి అమ్మ పెసలును కొన్ని బియ్యము కలిపి మిల్లి పట్టించిందనమాట. అప్పుడు నేను ఆ నలుగు పిండి వీడియో కూడా పెట్టానండి. కావాలంటే నేను కామెంట్లో పించేస్తాను, ఎవరైనా చూడండి. అప్పుడు షాను బర్త్డేకి ఆడిపించిన పిండి ఈరోజు షాను బర్త్డేకి కంప్లీట్ అయ్యిందనమాట. మొత్తం కేజీ పిండి అండి ఇది. దీంట్లో నేను శనగపిండి కూడా మిక్స్ చేసేసాను. ఇంకా ఈ నలుగు పెట్టి అయితే పిల్లలకి స్నానం చేపిస్తున్నాను. ఖచ్చితంగా తల స్నానం చేపించానంటే పిల్లలకి నలుగు లేకుండా స్నానం అయితే అస్సలు చేపించానండి. వాళ్ళకి నలుగు పెడితే నేను కూడా రోజు నలుగు పెట్టుకుంటాను. సో షానుకి అయితే స్నానం చేపించి వచ్చేసానండి. ఇంకా షానుకి ఇడ్లీ పెట్టాలన్నమాట. సో ఇడ్లీలు అయితే తీస్తున్నాను. త్వరగా ఇంకా ప్లేట్లలో వేసేసాను. వీళ్ళు తింటారేమో అనేసి నేను ఎక్కువ పిండితో ఇడ్లీలు వేసేసానండి. అంటే అన్ని రేకుల్లో వేసేసాను అనమాట. అసలు మా షాను అయితే పెట్టింది పెట్టినట్టే తిరిగి తీసుకొచ్చేసిందండి ఇడ్లీలు, రెండు ఇడ్లీలను. ఇంకా ఇంట్లో చేయగా మిగిలిపోయినవి ఉంటాయి కదా, అవి ఉండిపోయినాయి అనమాట. ఇంకా సాయంత్రము 4 ఆ టైంకి నేను తిన్నాను అవన్నీ స్నాక్స్ కిందను.
ఈరోజు మా షాను బర్త్డే కదండి, రెడీ అయిపోయింది. కాటన్ ఫ్రాక్స్ ఉన్నాయి, అవి వేసుకోమంటే నేను ఇదే వేసుకుంటాను అన్నది. సో ఇదిగోండి మా షాను అయితే రెడీ అయిపోయింది.
చెప్పినందరికీ thank you so much.
ఇంకా షాను అయితే స్కూల్కి వెళ్ళిపోతుందండి. మా షాను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నాకు ముద్దు పెట్టి వెళ్తుంది. నేను కూడా చాలా ముద్దులు పెట్టుకుని నా పిల్లలిద్దరినీ అయితే స్కూల్కి పంపిస్తాను. షాను వెళ్ళిన కొద్దిసేపటికి మను కూడా రెడీ చేసేసానండి. మను కూడా స్కూల్కి అయితే వెళ్తుందనమాట. మా మను చూసారా ఎంత హ్యాపీగా వెళ్తుందో, ఎందుకంటే వాళ్ళ అక్క బర్త్డే కదండి. చాక్లెట్స్ దీనికి ఒక 10 ఇచ్చానమాట. మీ ఫ్రెండ్స్కి పంచిపెట్టుకుని మిగిలినవి నువ్వు తినమ్మా అని చెప్పి ఒక 10 చాక్లెట్లు ఇచ్చానండి. అసలే దానికి దాని ఫ్రెండ్స్ అంటే ఎంత ఇష్టమో వాళ్ళకి తీసుకుని వెళ్తుందనమాట అవి.
పిల్లలిద్దరినీ స్కూల్కి అయితే పంపించేశానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళగానే నేనైతే ఇల్లు శుభ్రం చేసేసుకుని గిన్నెలన్నింటినీ నీట్గా తోమేశాను. ఇప్పుడైతే వంట పని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజైతే నేను దొండకాయ ఫ్రై చేస్తున్నాను. నాకు మొన్న agaro నుంచి రీగల్ ఎయిర్ ఫ్రైయర్ అయితే వచ్చిందండి. సో దొండకాయ ఫ్రైని నార్మల్గా స్టవ్ పైన పెడుతుంటే చాలా నూనె వేయాల్సి వస్తుంది, ఎక్కువ టైం కూడా తీసుకుంటుంది. సో సరదాగా ఈ రోజు అయితే దొండకాయ ఫ్రైని ఇందులో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో దీన్ని ఎలా యూజ్ చేయాలి, మనకి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఈ Agaro Regal Plus air fryer నేను అమెజాన్లో బుక్ చేశానండి. ప్యాకింగ్ అయితే చాలా క్వాలిటీగా వచ్చింది. ప్యాకింగ్ ఓపెన్ చేయగానే మనకి ఇలా సర్టిఫికెట్ కనిపించింది. తర్వాత ఏమో ఈ agaro ఎయిర్ ఫ్రైయర్ని యూజ్ చేసి మనము ఎలాగ ఫుడ్ ఐటమ్స్ని కుక్ చేయొచ్చో రెసిపీస్ అయితే ఒక బుక్ వచ్చిందనమాట.
దీంతో పాటు మనము ఏ ఫుడ్కి ఎంత టెంపరేచర్ సెట్ చేయాలి ఏంటి అన్నది ప్రాసెస్ అంతా ఈ బుక్లో అయితే డీటెయిల్గా ఉందండి. ఇంకా దీంతో పాటు మనకి ఎయిర్ ఫ్రైయర్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అన్నది మనకి ఒక యూజర్ మాన్యువల్ బుక్ కూడా వచ్చిందండి.
ఈ
Agaro Regal air fryer మనకి 23 లీటర్స్ అండి. అమెజాన్లో అవైలబిలిటీగా ఉంది. ఈ ప్రోడక్ట్లో మనకి చాలా యాక్సెసరీస్ అయితే వచ్చాయండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ఫ్రైయింగ్ బాస్కెట్ అండి. ఫ్రైస్ చేసుకోవచ్చు మనం. ఇది లోపల పెట్టుకోవడానికి ఇలా హ్యాండిల్ కూడా వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది బేకింగ్ ట్రే అండి. దీంట్లో మనము బేకింగ్ చేసుకోవచ్చు, లేదా ఫుడ్ని రోస్టింగ్ చేసుకోవచ్చు, లేదా మనము కింద పెట్టుకుని దీన్ని డిప్ ట్రే కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి వైర్ ర్యాక్ అండి. దీంట్లో మనము గ్రిల్లింగ్ చేసుకోవచ్చు, రోస్టింగ్ చేసుకోవచ్చు. లోపల నుంచి మనము వేడివేడిగా చేతితో తీయలేం కదండి. సో అందుకనేసి మనకి ఒక సెట్ పోట్ మిట్స్ ఇచ్చారండి. దీంతో మనము వేడివేడిగా ఉన్న ఐటమ్స్ని లోపల నుంచి తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. నెక్స్ట్ ఇప్పుడు నా చేతిలో ఉన్నది చూసారా, ఇది రౌండ్ బాస్కెట్ అండి, బేకింగ్ కేజ్ అనమాట. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఫ్రైస్ చేసుకోవడానికి, నట్స్ని రోస్ట్ చేసుకోవడం కోసము, స్నాక్స్ని ఫ్రై చేసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. పంజరంలో చిలకని బంధించేస్తాను చూసారండి, అలాగే సేమ్ ఇలాగే దీనికి ఒక డోర్ ఉందనమాట. ఆ డోర్ ఓపెన్ చేసుకుని మనం ఏదైతే కుక్ చేయాలనుకుంటున్నామో ఆ ఫుడ్ ఐటమ్స్ ఇందులో పెట్టేసుకుని ఈ ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్లో మనం అటాచ్ చేసేయడమే. మనకి ఇక్కడ ఇలా ఎయిర్ ఫ్రైయర్లో ఇలా కనిపిస్తుంది కదండి, ఇక్కడ మనము ఈ రౌండ్ బాస్కెట్ ఉంది కదా, దాన్ని ఫిక్స్ చేయాలన్నమాట. స్టార్టింగ్ ఫస్ట్ టైం పెడుతున్నప్పుడు మనకి ఏమి కాలదు. వన్స్ మనము ఇది ఆన్ చేసిన తర్వాత కాలుతుంది కదండి. సో దీన్ని రిమూవ్ చేయడానికి మనకి ఒక హ్యాండిల్ వచ్చింది, దాన్నే రోటిసరీ ఫెచ్ టూల్ అంటారు. దాన్ని ఉపయోగించి మనం దీన్ని బయటికి తీయాలి, లేదంటే మనకి కాలుతుంది అనమాట. సో ఇదిగోండి, ఇది రోటిసరీ ఫెచ్ టూల్ అండి. దీన్ని ఉపయోగించి దీన్ని మనం బయటికి రిమూవ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రైస్కి, నట్స్ రోస్టింగ్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది రోటిసరీ స్క్రూవర్ అండ్ ఫోర్క్ అండి. దీన్ని ఎందుకు ఉపయోగిస్తామంటే ఇప్పుడు చాలామంది కోడిని స్కిన్ అంతా తీసేసి డైరెక్ట్ కోడిని అలా కాల్చేస్తూ ఉంటారు కదా, సో అలా కాల్చుకోవడం కోసం ఉపయోగపడుతుంది. ఇవి స్క్రూవర్స్ అండి. కబాబ్ రెసిపీస్కి మీట్, ఫిష్, వెజ్జెస్ని వీటిని ఫ్రై చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుందండి. ఈ వీల్స్లా ఉన్నాయి కదా, దీనికి ఫిక్స్ చేసుకోవాలన్నమాట. నేను తర్వాత మీకు ఈ ప్రాసెస్ చూపిస్తాను. ఇది డిప్ ట్రే అండి. ఇప్పుడు నేనైతే దొండకాయ ఫ్రై చేయాలి అనుకుంటున్నాను కదండి. సో ఫస్ట్ మనము దొండకాయ ఫ్రైకి ఎలా అయితే తాలింపు, ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసుకుంటామో సేమ్ అలాగే నేను అన్నీ వేసేసుకున్నానండి. వెల్లుల్లిపాయ వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను, ఆవాలు, జీలకర్ర, ఇంకా కారం, పసుపు, కొంచెం నూనె ఒక చుక్కండి. ఇది మనకి ఎయిర్ ఫ్రైయర్ మెయిన్ బెనిఫిట్ వచ్చేసి తక్కువ నూనెతో తక్కువ సమయంలో త్వరగా వంట అయితే పూర్తి చేసేసుకోవచ్చు. మనకి స్టవ్ మీద అనుకోండి ఎక్కువ ఎక్కువ ఆయిల్ని యూజ్ చేయాల్సి వస్తుంది కదా, ఇక్కడ నేను జస్ట్ ఒక్క స్పూన్ వేసాను అంతేనండి.
అంతే, కొంచెం వేసి బాగా మిక్స్ చేసేసాను. నెక్స్ట్ అయితే నేను చికెన్ టిక్కా చేద్దాం అనుకుంటున్నానండి. సో దీన్ని కూడా ఫస్ట్ మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే బాగా అన్నీ పట్టేసి ఉంటాయి కదా అనేసి మ్యారినేట్ చేసుకుంటున్నాను. సేమ్ అండి, మ్యారినేషన్కి మనం ఏవైతే ఐటమ్స్ యూస్ చేస్తామో అవి వేసుకుని ఒక చుక్క నూనె వేసుకోండి. నేను అంత నూనె వేయలేదండి, జస్ట్ ఒక చుక్క వేసాను అనమాట, అంతే. వేసేసి ఇవన్నీ మిక్స్ చేసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే దొండకాయ ఫ్రై పెడదాము. యాక్చువల్లీ నేను ఇది ఆ రౌండ్ బాస్కెట్లో పెట్టాల్సింది, నేనేమనుకున్నానంటే ఇది ఫ్రైస్కి ఉపయోగపడుతుంది అన్నారు కదా అని ఇందులో పెట్టాను. అండ్ నేను ఇది దొండకాయల్ని ఇందులో పెట్టుకునేలా ఉంటే కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాల్సిందండి. నేనేమో చిన్న చిన్నగా కట్ చేసేసాను ఎప్పట్లాగా, నేను ఇందులో పెట్టేశాను అనమాట. అయితే ఏమైందంటే కొద్దిసేపటికి బాగా ఫ్రై అయిపోయినాయి అండి. అప్పుడు ఫ్రై అయిపోతే ఆ చిల్లీలోంచి పడిపోతుంది అనమాట. అందుకనేసి రౌండ్ బాస్కెట్ అయితే మనకి బాగా సెట్ అవుతుంది అనేసి తర్వాత అర్థమైంది. ఈ ఎయిర్ ఫ్రైయర్లో మనకి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మొత్తం 16 ఆప్షన్స్ ఉన్నాయి. సో ఆప్షన్స్ చూస్ చేసుకోవాలి మనము. నేనైతే ఇప్పుడు వెజిటేబుల్స్ పెట్టాను కాబట్టి వెజిటేబుల్స్ని చూస్ చేసుకున్నాను. మనము టెంపరేచర్ ఇంక్రీజ్ కావాలంటే ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ కావాలంటే డిక్రీజ్ చేసుకోవచ్చు. మినిమం టెంపరేచర్ 180 డిగ్రీస్ అండి, మ్యాక్సిమం వచ్చేసి 220 డిగ్రీస్ అనమాట. టైం ఆటోమేటిక్గా 15 మినిట్స్కి సెట్ చేసుకున్నాను నేను. మధ్యలో నేను ఒకసారి ఫాస్ట్ పెట్టి ఈ ట్రేని బయటకు తీసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో నేను మీకు చూపించాను కదండి పాట్ మిట్స్ అనేసి, ఇవి మనకి వేడి తగలకుండా హ్యాండ్కి ప్రొడక్షన్ అనమాట. దాన్ని ఉపయోగించి బయటకు తీసుకుని మిక్స్ చేసుకుని మళ్ళీ లోపల పెట్టేశాను. నేను ఈ ట్రే పెట్టకుండా ఉండాల్సిందని ఎందుకే అన్నానండి. కిందకు చూసారా వచ్చేస్తున్నాయి ఫ్రై అయిపోయిన ముక్కలు, కానీ ఇంకోండి చాలా బాగా ఫ్రై అయిపోయింది. 15 to 20 మినిట్స్లో అయిపోయింది అనమాట. నాకు నార్మల్గానే దొండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టమండి. ఇది మరీ బాగా ఫ్రై అయిపోయిందేమో, చాలా ముక్కలు విడిగా తినేసాను. నెక్స్ట్ నేను చికెన్ టిక్కాస్ చేస్తున్నానండి. చికెన్ ముందుగానే మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదండి. సో దానికైతే ఈ చికెన్ పీసెస్ని గుచ్చేసుకుంటున్నాను అనమాట ఇలాగా. నెక్స్ట్ ఈ స్క్రూవర్స్ నా వీల్స్ లాగా ఉన్నాయి కదండి, దానికి అటాచ్ చేసేసుకుని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకుని మనము స్విచ్ ఆన్ చేసుకుని టెంపరేచర్ని సెట్ చేసుకోవడమేనండి. నాకు ఈ ప్రాసెస్లో స్క్రూవర్స్ని ఆ వీల్స్ లాగా ఉన్న దానికి బిగించడానికి చాలా టైం పట్టేసింది. నాకు చివరికి సరిగ్గా రాలేదు, బట్ నేను పెట్టేశానండి. ఇలా కాసేపు ఉంచుకుంటే మనకి ఇది చక్కగా అయిపోయినాయి అనమాట. ఈ ఎయిర్ ఫ్రైయర్లో మనకి రాటిసరీ ఆప్షన్ ఉంది కదండి, అది క్లిక్ చేస్తే మనకి ఇలాగ రొటేట్ అవుతుంది. నాకు సరిగ్గా పెట్టడం రాక ఇవి పడిపోయాయి అనమాట. నెక్స్ట్ అయితే ఇంకోండి ఈ గ్రిల్స్ ఉంది కదా వైర్ ర్యాక్, దాన్ని ఉపయోగించి గ్రిల్లింగ్ కూడా చేసుకోవచ్చు. చికెన్ ముక్కల్ని, కబాబ్ ముక్కల్ని అలా రెడీ చేసుకోవచ్చు. నిజంగా బయట మనము తింటాం కదండి రెస్టారెంట్స్లో విని, అక్కడ టేస్టే సేమ్ వచ్చిందండి, చాలా బాగుంది. మనము ఎయిర్ ఫ్రైయర్ని ఉపయోగించుకుని తక్కువ నూనెతో తక్కువ టైంలో ఈ ఫుడ్ ఐటమ్స్ని అయితే రెడీ చేసుకోవచ్చు. నేను ఈ ఎయిర్ ఫ్రైయర్ని డైలీ పర్పస్ కోసం తీసుకోలేదండి, ఎప్పుడైనా ఇలాంటివి తినాలనిపిస్తుంది కదా, సో అందుకోసం అయితే తీసుకున్నాను అనమాట. నేను లింక్స్ అన్నీ కామెంట్లో పిన్ చేస్తాను. మరి ఈ ఫ్రైస్లోకి పప్పుచారు ఉంటే బాగుంటుంది కదండి. చాలా ముక్కలు నేను తినేసాను అనుకోండి, పప్పుచారు కాసాను అనమాట.
పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారా, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. నాకు ఇంట్లో పని అయితే లేదు.
ఇంక అందుకనేసి మా షానమ్మది ఫస్ట్ బర్త్డే ఆల్బమ్ అయితే చూస్తున్నాను. మీకు కూడా మా షాను చిన్నప్పుడు ఎలా ఉండేదో మీకు చూపిస్తానండి. ఈరోజు మా షాను బర్త్డే కదా, సో ఈ ఆల్బమ్ అయితే మీకు చూపిస్తాను. నాకు కూడా అది ఒక మెమరీ కింద యూట్యూబ్లో ఉంటుంది కదా అండి. సో ఇంకా ఇది చూద్దాము. ఇది మా షానుది అండి, చాగులులోనే చేసే మా షాను బర్త్డే. చాలా బాగుండేది మా షాను తల్లి, మీకు చూపిస్తానండి. ఇదిగోండి, మీకు దగ్గరికి పెట్టి చూపిస్తాను.
షాను 2017 పుట్టిందండి. మా మ్యారేజ్ 2016. షానమ్మ అయితే మాత్రము చాలా లడ్డూలాగా ఉండేది. షాను పుట్టడమే 3.37 kgs పుట్టిందనమాట. అంటే 3 కేజీలు 370 గ్రాములు పుట్టిందండి. ఇంకా షాను నాకు నేను అప్పటికే ప్రెగ్నెన్సీ కోసం చాలా ఎదురు చూస్తూ ఉండేదాన్ని కదా, అంటే థైరాయిడ్ ఉంటే పుడతారా పుట్టరా అనేసి. అండ్ షాను ఎలా పుడుతుంది అన్నది ఒక భయం అనమాట మాకు. షాను చాలా హెల్తీగా చాలా అందంగా అందాల చందమామలా పుట్టిందండి. షాను పుట్టినప్పుడు కన్నా ఎదిగి కొద్దీ కలర్ అయితే చాలా పెరుగుతూ వచ్చేదనమాట. పుట్టిన 2 నెలలకి కొంచెము కలర్ అయితే చేంజ్ అయిపోయింది, కానీ తర్వాత తర్వాత అయితే చాలా కలర్ వచ్చేసిందండి. అండ్ మెయిన్ షాను ఏంటంటే లావుగా, అసలు కాళ్ళు ఇంతంత లావులు, చేతి ఇంతంత లావు, చాలా బాగుండేదండి మా షానమ్మ. చెప్పకపోతే ఎంతో అందంగా ఉండేది షాను. ఇంకా నాకు పుట్టిన ఫస్ట్ ఫస్ట్ బేబీ కదండి షాను. ఇంకా మా వారేమో మార్నింగ్ వెళ్ళిపోతే మళ్ళీ ఈవినింగ్ 6, 6:30 వరకు వచ్చేవారు కాదు. ఇక నేను షానునే ఇంట్లో ఉండేవాళ్ళం కదా. షానుని నేను చాలా అంటే చాలా అపురూపంగా పెంచుకున్నానండి. ఇప్పటికీ మా షాను అంటే నాకేంటి మా ఆయనకేంటి ఒక అపురూపమనే చెప్తాం మేము. అంత అపురూపంగా పెంచుకున్నాం అనమాట. ఫస్ట్ ఫస్ట్ పుట్టింది. అండ్ మాకేంటంటే నాకు థైరాయిడ్ ఉంది, ఎలా పుడతారు పిల్లలు అన్నది అదొక భయము. ఇంకా షాను మా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నా ప్రపంచం అంతా షాను అయిపోయింది. మార్నింగే పనులన్నీ పూర్తి చేసేసుకుని ఇంకా దాంతోనే ఉండేదన్నమాట. అది పడుకుంటే నేను పడుకోవడం, అది లెగిస్తే నేను లెగడము, అది ఆడుకుంటే దాంతోపాటు నేను ఆడుకోవడము, ఇంకా అది పడుకున్నప్పుడు కొద్దిసేపు నేను లెగిసి పనులు చేసుకోవడము. ఇక నా టైం మొత్తం మా షానుకే కేటాయించేదాన్ని. మా వారు ఆఫీస్ నుంచి వచ్చేస్తే మా వారు మా షానుతోనే టైం స్పెండ్ చేసేవారండి. అంత క్వాలిటీ టైంని షానుతో స్పెండ్ చేసాము. చాలామంది అడుగుతారండి, అక్క నీకు షాను అంటేనే ఇష్టం కదా, మను అంటే ఇష్టం కాదు కదా, ఏ మను నీ పిల్ల కాదా అని అంటారండి. లేదండి, నాకు షాను మను ఇద్దరు ఒకటే. కాకపోతే మా షాను ఏంటంటే ఫస్ట్ పుట్టింది కాబట్టి ఇంకా ఎక్కువగా దాని పేరు నోట్లో నానుతుంది అనమాట, షానమ్మ షానమ్మ అని. దట్టు షాను ఏంటంటేనండి, నేను ఇది కరెక్ట్ అని చెప్పానంటే అది అలాగే చేస్తుంది, ఇది చెయ్యకూడదు అన్నానంటే ఇంకా అది ఆ పని చెయ్యదనమాట. నేను ఎలా చెప్తే అలా వింటుందండి షాను. నేనని కాదు, మా వారు చెప్పినా మా అమ్మ చెప్పినా ఇది మంచిది కాదు అన్నామంటే ఇంకా దాని పనికి దాని జోలికి వెళ్ళదు. ఇది మంచిది ఇలా చెయ్యాలమ్మా, ఇది తినాలమ్మా అన్నామంటే ఇంకా మనం ఏం చెప్తే అది వింటుంది.
మనం ఏది చెప్తే అది వినే పిల్లలంటే ఇంకా కొంచెం మంచిగా ఉంటుంది కదా. ఒక్క మాట చెప్పనండి, మా షాను లాంటి పిల్లలు ఒక 100 మంది పుట్టినా కూడా ఈజీగా పెంచొచ్చు. అంత బంగారు తల్లి అండి. మను లాంటి పిల్లని ఒక పాపను పెంచితే మనుని ఒక 100 మంది పిల్లని పెంచినట్టు అనిపిస్తుంది నాకు. అంత క్రాంకీగా ఉంటుంది. ఇద్దరు నా కడుపునే పుట్టారు. కానీ ఏంటంటే షాను చాలా బాగా మాటింటుంది, మను మాటినే పిల్ల కాదనమాట. కానీ నాకు షాను అయినా మను అయినా ఇద్దరు చాలా ఇష్టమండి. ఇంకా షాను లేకుండా అయినా ఉంటానేమో కానీ మను మాట ఒక రోజు వినకపోతే ఉండలేను అనమాట. నా మంతల్లి మాటలు అంత క్యూట్గా అనిపిస్తాయి. మీకు అర్థమైతే చాలు. నాకు ఇద్దరు సమానమేనండి. కాకపోతే షాను ఏంటంటే మంచిగా మాట వింటుంది కాబట్టి ఎక్కువగా షానమ్మ షానమ్మ అని దాని పేరు వస్తుంది అంతేనండి. కానీ నా షానమ్మని మాత్రం మేము ఒక అపురూపంలాగా పెంచుకున్నామండి. ఇంకా టైం అయితే 2 o'clock అవుతుందండి. మా వారైతే లంచ్కి వచ్చారు. ఇంకా నేను మా వారు వేడివేడిగా పప్పుచారు ఆయన వచ్చే ముందే కాచాను అనమాట. అన్నం కూడా ఆయన వచ్చే ముందే వండానండి. మార్నింగే ఆ ఫ్రైస్ అన్నీ పెట్టేశాను. ఎయిర్ ఫ్రైయర్లో చికెన్ ఒకటిని దొండకాయ ఫ్రై ఒకటి పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఈయన వచ్చే ముందు అయితే మాత్రము అన్నమును పప్పుచారు తాలింపు అయితే వేసాను అనమాట. ఇంకా నేను ఆయన మాట్లాడుకుంటూ కూర్చుని అయితే తింటున్నాము.
మా షానమ్మ అయితే స్కూల్ నుంచి వచ్చేసిందండి. మా షానుకి మంచి గిఫ్ట్ అయితే వచ్చింది స్కూల్లోని. అసలు నేను గెస్ట్ చేయలేదనమాట. మా షాను చాలా లక్కీ అండి. ఏమి ఇచ్చారో చూపిస్తానండి. షానుకి ఇంకా ఒక అబ్బాయి పుట్టినరోజు ఉందంట. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వాళ్ళకి ఇలాగ సిల్వర్ కాయిన్ అయితే ఇచ్చారండి. ఇది 3 గ్రామ్స్ ఉంది సిల్వర్ కాయిన్. ఎవరు ఇచ్చారమ్మా? ఎలా ఇచ్చారు నాకు అర్థం కాదు, చెప్పు.
నేను అది ఇంకొక మా క్లాస్ అమ్మ అందరికి ఇవ్వట్లేదు.
అదే పుట్టినరోజు ఉన్న వాళ్ళకి.
పుట్టినరోజున్న సరే ఇవ్వట్లేదు, కొంతమందికి మాత్రము ఇస్తున్నారు.
ఎందుకంటావా?
ఏమో మేడం ఉన్నప్పుడు ఎప్పుడైనా గిఫ్ట్ ఉన్నప్పుడు అన్నీ ఇస్తున్నారు. నాతో పాటు ఇంకా నా ఫ్రెండ్ బర్త్డే కాదు ఈరోజు, ఎప్పుడో బర్త్డే అప్పుడు తనకి ఇచ్చారంట. నాతో పాటు ఇంకా బర్త్డే ఉన్నదే కానీ నాకు రాలేదు.
వాళ్ళకి ఇవ్వలేదు. మీ ఇద్దరికి ఇచ్చారు. ఎక్కడ ఇచ్చారు? అసెంబ్లీలోనా?
మేము చాక్లెట్స్ పంచి పెట్టేటప్పుడు ఫిఫ్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ దగ్గరికి వెళ్తున్నప్పుడు సీనియర్ మ్యామ్స్ కొంతమంది ఇలాగ వెళ్తుంటేని చాక్లెట్స్ ఇచ్చాము. తర్వాత పైన ఫోటో దిగాము మేమందరం. తర్వాత హ్యాపీ బర్త్డే అని చెప్పి దీన్ని ఇచ్చారు మమ్మీ. క్లాస్కి వెళ్ళాక మేడంకి ఇస్తే ఇది సిల్వర్ కాయిన్ కదా, అందుకు మమ్మీకి ఇస్తాను నేను అని చెప్పి తీసుకున్నా. డాడీ వచ్చినప్పుడు డాడీకి ఇచ్చారు.
నా బంగారు తల్లి అదృష్టవంతురాలమ్మిదో.
ఇది ఇప్పుడు మా షానుకి ఇది వచ్చింది అని హ్యాపీ కాదండి, మా షాను ఇంతమందిలో షాను నేమ్ వచ్చింది చూసారా, అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఈ సిల్వర్ కాయిన్ వచ్చిందని కాదు, మళ్ళీ మీరు వేరేగా అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఇంకా చాలామంది ఉన్నా కూడా షాను సెలెక్ట్ అయింది కదా, అసలు దేనికన్నది నాకు వైనం లేదు. మా హస్బెండ్ తీసుకొచ్చారన్నమాట షానుని, తీసుకొచ్చి మంచి గిఫ్ట్ వచ్చింది షానుకి అని అంటే అసలు గిఫ్ట్ ఎవరు ఇస్తారు స్కూల్ అనుకున్నానండి. ఈ సిల్వర్ కాయిన్ అయితే వచ్చింది అనమాట. సో ఎనీవే మా షాను అయితే లక్కీ గర్ల్ కదండి.
అవును.
నా హ్యాపీ బర్త్డే తల్లిలమ్మిది. సో ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. నేను యాక్చువల్లీ ఫుల్ vlog ఒకటే పెట్టేద్దాం అనుకున్నాను, బట్ వీడియో ఇప్పటికే చాలా లెందీ అయిపోయింది కదా. సో ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు అంటే కేక్ కటింగ్ ఎలా జరిగింది ఏంటన్నది అందులో ఇంక్లూడ్ చేస్తాను. ఇప్పుడు మా చిన్నమ్మ వాళ్ళు కూడా వస్తున్నారండి. రేపు vlogలో చాలామంది మా చిన్నమ్మ చేసే బిర్యానీ ప్రాసెస్ చూపించమంటున్నారు కదా, ఆ ప్రాసెస్ అయితే రేపు vlogలో ఇంక్లూడ్ చేస్తాను. షాను కేక్ కటింగ్ కూడా అందులోనే ఉంటుంది. సో ఈ vlog అయితే ఎండ్ చేస్తున్నానండి. విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోయాను, బట్ వీలు చూసుకుని ఒక 2 రోజుల్లో అయినా రిప్లై ఇస్తాను మీ అందరికీ. అందరికీ thank you చెప్పమ్మా, ఎంతమంది చెప్పారు నీకు హ్యాపీ బర్త్డే అని.
Thank you.
Thank you so much.
Thank you so much.
Bye చెప్పు. రేపు vlog చూడమని నీ బర్త్డే కేక్ కటింగ్
Bye. రేపు vlog చూడండి నా బర్త్డే కేక్ కటింగ్.
యాక్టివ్గా చెప్పాలి. బాయ్ అండి.